మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ సుకన్య. కావలిలో ఎక్కడ చూస్తున్నా మారుమోగుతున్న పేరు కావ్య కృష్ణారెడ్డి గారు. ఇది ఒక ఎమ్మెల్యేగా కాదు, ఒక యూత్ ఐకాన్ గా ఏదైనా సాధించగలము అన్న ఉద్దేశంతో, పురిటిగడ్డని మాతృదేశాన్ని ప్రేమించాలి అన్న సదుద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేసిందే సెల్ఫీ పాయింట్. దీనిలో ఉన్న ప్రత్యేకత ఏంటి అని అంటే, మీరు ఆల్రెడీ చూస్తూనే ఉన్నారు, మన భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడిన ఎంతో మంది మహానుభావుల చిత్రపటాలను శిలా ఫలకాలపై ఏర్పాటు చేశారు. అంతేకాకుండా గత 50 సంవత్సరాలుగా కావలికి శాసనసభ్యులుగా పనిచేసినటువంటి ఎంతో మంది ఎమ్మెల్యేల చిత్రపటాలను కూడా ఇక్కడ శిలా ఫలకాలపై ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇది ఎన్నడూ ఎరగని చరిత్రలో ఒక గణనీయంగా ఏర్పడడం వలన కావలి ప్రజలందరూ కూడా హర్ష వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది ప్రతి ఒక్కరు చూడాలి అన్న సదుద్దేశంతో తన సొంత ఖర్చుతో 100 అడుగుల మువ్వన్నెల జెండాను కూడా మనం ఇక్కడ చూస్తూనే ఉన్నాము. దీనిని ఏర్పాటు చేయడం జరిగింది. మరి అచ్చం జెండా కోసం రావాలంటే రాలేరు కదా, సో దీనికోసం ఒక ప్రత్యేకంగా ఒక ప్రత్యేక రూపకల్పన, ప్రతి ఒక్కరి చూపు దీని మీద ఉండాలి అన్న సదుద్దేశంతో మరి ఇక్కడ లైటింగ్ పాయింట్ తో, వాటర్ ఫాల్ తో ఐ లవ్ కావలి అనే ఒక సెల్ఫీ పాయింట్ ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ ఐ లవ్ కావలి అనే సెల్ఫీ పాయింట్ ని, మువ్వన్నెల జెండాని 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఆగస్టు 15 నాడు దగ్గుపాటి కావ్య కృష్ణారెడ్డి గారైన మన ఎమ్మెల్యే గారు దీనిని ఓపెన్ చేయనున్నారు. మరి ఎన్నడూ లేని విధంగా కావలికి ఒక గుర్తింపు రావటానికి ఇంతగా కృషి చేస్తున్నందుకు మరి అందరూ దృష్టిలో వాళ్ళ అభిప్రాయం ఎలా ఉందో తెలుసుకుందాం. మరి ఇక్కడ జనసేన నేత సిద్ధు గారు కూడా మనతో ఉన్నారు. మరి వారు దీని గురించి ఏమంటున్నారో వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే సిద్ధు గారు. సార్, ఎప్పుడూ లేని విధంగా కావలికి ఇంత ప్రత్యేకంగా రూపుదిద్దుకునేలాగా చేస్తున్నారు, మరి దీని గురించి మీరేమంటారు?
మేడం, ఇది మంచి ఆలోచన. గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కొందరు దుర్మార్గులు ఇక్కడ ఫైలాన్ ఉంటే దాన్ని రాత్రి రాత్రి కూల్చివేశారు. అదే స్థలంలో ఇక్కడ కావలి నియోజకవర్గం గురించి గొప్పగా గొప్పగా తెలిసే విధంగా, అలాగే జాతీయవాదం, దేశ స్వతంత్రం కోసం ఎంతమంది అయితే పోరాటం చేశారు వారందరి గురించి తెలిసే విధంగా ఇక్కడ జెండా అనే ఒక జెండాని ఆవిష్కరించి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా జాతీయవాదం గురించి అర్థమయ్యే విధంగా మా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఎంతో గొప్పగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈరోజు కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా 2 నెలల్లో ఇంత మార్పు, గత 5 సంవత్సరాలు ఏ రోజు కూడా నియోజకవర్గంలో అభివృద్ధి అనే మాట లేదు. ఎప్పుడు కూడా అరాచకాలు, దౌర్జన్యాలు, దాడులు. దానికి భిన్నంగా ఈ రోజు కావలి నియోజకవర్గంలో 2 నెలల్లో మనం మార్పు చూసాము. రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ ముందుకు వెళ్తారు కావ్య కృష్ణారెడ్డి గారు. ఈ రోజు మనకి 2 నెలల్లోనూ ఒక చిన్న ఎగ్జాంపుల్, ఇంత మంచి కార్యక్రమం. ఈ రోజు నియోజకవర్గంలో ఉన్నటువంటి విద్యార్థులు అయితేనేమి, యువకులు అయితేనేమి, ఇలాంటి ఈ స్తూపం చూసిన దగ్గర నుంచి కూడా ఒక జాతీయవాదం, మనం దేశాన్ని ప్రేమించాలి. ముఖ్యంగా ఈ స్వతంత్రం కోసం ఎంతమంది అయితే ప్రాణాలు అర్పించారో వారందరి గురించి తెలుసుకోవాలి. కావలి నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎంతమంది పోరాటం చేశారో, పాటుపడ్డారో వాళ్ళందరి గురించి తెలిసే విధంగా ఈ రోజు ఈ కార్యక్రమం మనం చూపించాం. ఇటువంటి కార్యక్రమం రాబోయే రోజుల్లో కూడా కృష్ణారెడ్డి గారు మరెన్నో చేయాలని జనసేన పార్టీ తరపు నుంచి మేము ఎప్పుడు కూడా అండగా ఉంటామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
Thank you sir. మరి ఇక్కడైతే ఆగస్టు 15 నాడు కావ్య కృష్ణారెడ్డి గారు ఓపెన్ చేస్తున్న ఐ లవ్ కావలి అనే సెల్ఫీ పాయింట్ మాత్రమే కాదు, ఇది ఇక్కడ 100 అడుగుల మువ్వన్నెల జెండా ఉంది. అంతేకాకుండా 77 సంవత్సరాల ఫలితం మనం ఈ రోజు ఏదైతే అనుభవిస్తున్నామో, భారతదేశ స్వాతంత్రానికి ఎవరైతే కృషి చేశారో అంతమంది మహనీయుల చిత్రపటాలను కూడా ఇక్కడ శిలా ఫలకాలపై ఏర్పాటు చేయడం జరిగింది. మరి వాళ్ళలో మొదటి వ్యక్తి మనం ఎవరు అని చెప్తాము అని అంటే మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారు. మరి వారి చిత్రపటంతో పాటు అలాగే ఇక్కడ మరి జెండా రూపకర్త పింగళి వెంకయ్య గారు, అలాగే ఏపీజే అబ్దుల్ కలాం గారు, మరి నెల్లూరు జిల్లా పొట్టి శ్రీరాములు గారు, మరి బంకిం చంద్ర చటర్జీ గారు, మహాత్మా జ్యోతిరావు బాపులే, ఇటువంటి ఎంతో మంది మహనీయుల చిత్రపటాలను ఇక్కడ శిలా ఫలకాలపై ఏర్పాటు చేసి మరి భారతదేశ స్వాతంత్రాన్ని ఎవ్వరూ కూడా ఒక చరిత్రగానే మదిలో ఉంచుకోవాలి, మరి రాబోయే తరాలకు కూడా వీళ్ళందరూ మరి చరిత్ర కోసం ఇంత కృషి చేశారు అని చెప్పి పిల్లలకు కూడా తెలియాలి అని ఒక సదుద్దేశంతో ఏర్పాటు చేశారు. అలాగే ఎవ్వరు ఊహించని విధంగా, ఎక్కడ కూడా జరగని విధంగా ఇటు చూసుకున్నట్లయితే మరి ఒకప్పుడు ముఖ్యమంత్రిగా చేసి ఎంతో మంది ఆదరాభిమానాలు పొందిన మరి నందమూరి తారక రామారావు గారి చిత్రపటంతో పాటు అలాగే ఈ 50 సంవత్సరాల కాలంలో కావలికి శాసనసభ్యులుగా వర్క్ చేసినటువంటి ఎంతో మంది మహనీయుల మూర్తుల ఫోటోలను కూడా మరి ఇక్కడ శిలా ఫలకాలపై ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా చూస్తున్నట్లయితే ఇక్కడంతా కూడా ప్రత్యేకమైన ఒక ఫీల్ తో కూడుకున్న ఇదిగా చెప్పొచ్చు. ఇక్కడికి రాగానే ఎక్కడ లేని విధంగా ఒక గూస్ బంప్స్ వచ్చే విధంగా ఉండాలని చెప్పని 100 అడుగుల మువ్వన్నెల జెండాని ఏర్పాటు చేయడం ఒక ఎత్తు అయితే, మరి ఇంతమంది నాయకుల చిత్రపటాలను ఇక్కడ శిలా ఫలకాలపై ఏర్పాటు చేయటం ఒక ఎత్తుగా ఉండి, మరి రాబోయే తరాలకు కూడా మన చరిత్ర ఇది, కావలి కోసం ఇంతమంది కృషి చేశారు, దీని అభివృద్ధి కోసం ఇంతమంది కృషి చేశారు అనే నినాదం కోసం మరి ఈ రోజు ఇంత తోడ్పడుతున్న కావ్య కృష్ణారెడ్డి గారికి హ్యాట్స్ ఆఫ్. మరి మా వ్యూయర్స్ అందరికీ సుమన్ టీవీ తరపున a very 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 happy Independence Day. మరి ఇలాంటి అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి. కెమెరామెన్ రాజరత్నంతో నేను మీ సుకన్య.